V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
జగన్ తన కుట్ర రాజకీయాలు మానుకోవాలని హెచ్చరించారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలిలోని ఆయన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి మనోహర్ మాట్లాడారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన చిల్లర రాజకీయాలు ఇప్పుడు చేస్తున్నాడని విమర్శించారు. ప్రజలు ఓట్లతో బుద్ధి చెప్పినా తన తీరు మాత్రం మార్చుకోలేదని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వంలో అమలాపురంలో జరిగిన కులాల మధ్య చిచ్చు మర్చిపోలేమన్నారు. విశ్వరూపు ఇంటిపై జరిగిన దాడి దారుణం అన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఫోన్ కాల్స్ గుర్తుకొచ్చాయా అని విమర్శించారు మంత్రి మనోహర్. సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ, డాక్టర్ సుధాకర్కు అన్యాయం చేసినప్పుడు మీ ఫోన్ కాల్స్ ఏమయ్యాయని ప్రశ్నించారు. ఓట్ల కోసం రాజకీయాలు చేసే పార్టీ వైసీపీ పార్టీ అని దుమ్మెత్తిపోశారు. జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసి అలజడి సృష్టిస్తున్నారని దుయ్యబట్టారు. ఇలాంటి నీచ ఓట్ల రాజకీయం చేసే నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పినా మార్పు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు కోరుకునేది అభివృద్ధి, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు, ప్రశాంత వాతావరణం అని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి జరగకూడదని ప్రెస్ మీట్లు పెట్టి మరీ బెదిరిస్తున్నారు. గంజాయిపై ఉక్కుపాదం మోపుతుంటే దానిపై కూడా రాజకీయాలు చేస్తున్నారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. గతంలో ఎప్పుడూ ఇలాంటి నీచ రాజకీయాలు చూడలేదని, రాష్ట్రంలోని ప్రతి ప్రాంతంలో అలజడి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు అని విమర్శించారు మంత్రి మనోహర్.
ఓట్ల కోసం రాజకీయం చేసే వైఎస్ఆర్సీపీ ఈరోజు ఒక కొత్త ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక ప్రాంతాల్లో రెచ్చగొట్టే విధంగా పర్టికులర్గా జనసేన పార్టీని టార్గెట్ చేస్తూ గత 3-4 నెలల నుంచి జరుగుతున్న అనేక సందర్భాలు చూస్తూ వచ్చాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో కానివ్వండి, మొన్న కైకలూరులో జరిగిన సంఘటన కానివ్వండి, నిన్న మొన్న జరిగిన మచిలీపట్నం జరిగిన సందర్భంలో కానివ్వండి, ఇవన్నీ స్థానికంగా చిన్న చిన్న సందర్భాల్లో జరిగిన సిట్యువేషన్స్ అవి.
అసలు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఇప్పుడు హడావిడిగా ఫోన్లు చేసి మరి నేను ఉన్నాను, మీకు భరోసా ఇస్తున్నాను, మన ప్రభుత్వం రాగానే మీ సంగతి తెలుద్దామంటే ఏం తెలుస్తారు? ఎవరి సంగతి తెలుస్తారు? ఎలా మర్చిపోతారు మీరు? ఆ రోజున పాపం అమాయకుడు సుబ్రహ్మణ్యం లాంటి యువకుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది మీ ఫోన్ కాల్? అదే విశ్వరూప్ గారి కుటుంబానికి కోనసీమలో అంతమంది కుటుంబాల్ని ఇబ్బంది పెట్టిన రోజు ఏమైపోయినాయి మీ ఫోన్ కాళ్ళు? డాక్టర్ సుధాకర్ గారిని విశాఖపట్నంలో మీరు గురి చేసిన ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మర్చిపోయి ఆ రోజు ఏమైపోయింది మీ ఫోన్ కాల్? ఈరోజు గుర్తుకొచ్చిందా మీకు ఫోన్ వాడడం? ఆవేశాలపైన కుళ్ళు రాజకీయాలు, ఓట్ల రాజకీయాల కోసం చేస్తున్న వీళ్ళ కుట్రల్ని ప్రజలు గమనించాలి. ప్రెస్ మీట్ పెట్టి మరీ బెదిరిస్తాడు. మీరు ఒకవేళ ఎవరైనా సరే కాంట్రాక్టర్లు వచ్చి దాంట్లో పాల్గొంటే మీ సంగతి తెలుస్తాం, రద్దు చేస్తాం అంటారు. రైతుల కోసం అందిస్తున్న సహాయం చూసి ఓర్వలేక పర్యటనలు చేస్తాడు. తెనాలికి వచ్చాడు. ఎవరైతే ఇక్కడ పక్కదారిన పోయిన యువతని దారిలో తీసుకొద్దామని గంజాయి నివారణలో భాగంగా మనం చర్యలు తీసుకుంటుంటే అది కూడా ఒక law and order situation create చేయాలనే ప్రయత్నం చేశారు. పిఠాపురంలో అదే విధంగా చేశారు. దేనికోసం ఇదంతా ఇంత ఇంత తొందరపాటు ఎందుకు? ప్రజలు ఎన్నుకున్నారు మమ్మల్ని, 5 సంవత్సరాలు బలంగా పరిపాలిస్తాం. లా అండ్ ఆర్డర్లు ఎక్కడ కాంప్రమైజ్ కాము. ఎందుకంటే మేము నిజాయితీగా రాజకీయాలు చేస్తాం కాబట్టి, చిత్తశుద్ధితో చేస్తాం కాబట్టి. అంతేగాని ఎక్కడ చిచ్చు పెడితే ఆ ప్రాంతంలో కుట్రలతోటి మనకి రేపటి రోజున సీట్లు పెరిగిపోతాయి, ఓట్లు వస్తాయి అనే దురాలోచనతోటి ఈరోజు వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని మనందరం కూడా జాగ్రత్తగా ఆలోచించి తిప్పికొట్టాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ఇటువంటి ప్రోపగాండా మనం ఎప్పుడు గతంలో చూడలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మొదటి రోజు నుంచి చెప్తున్నారు, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడానికి కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ప్రాంతంలో ఏదో విధంగా రెచ్చగొడుతున్నారు. సోషల్ మీడియాని ఉపయోగించి జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్న విధానం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. దీని వెనక చాలా స్పష్టంగా ఒక కుట్ర ఉంది. కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించండి ఒకసారి.
కుటుంబాల్లో కలహాలు పెట్టే విధంగా సమాజంలో చీలిక తీసుకొచ్చి కావాలని ఆ ప్రాంతంలో అభివృద్ధి రాకుండా చేసే ఆలోచన ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేయగలుగుతారు. ఒకే అజెండా, ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. దానికోసమే కదా కూటమి ఉండాలి, మూడు పార్టీలు కలవాలి, Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కలిసి పనిచేస్తేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని నమ్ముకుని ఆ రోజున అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు 4 మెట్లు కింద దిగి పార్టీని మాత్రం కూటమిలో ఉండాలి, మనం కష్టపడి పనిచేద్దామని ఆలోచనతో ముందుకొచ్చాం. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా మా జన సైనికులు, వీర మహిళలు స్వార్థంతో కూడిన రాజకీయాలు చేయరు. కష్టపడే మనస్తత్వం వాళ్ళది. ఒక అద్భుతమైన నాయకత్వం మాకు పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. ఆ నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం మేము కృషి చేస్తాం తప్ప సమాజంలో ఈ విధంగా చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి, జాగ్రత్తగా ఉండాలి. మన జన సైనికుల్ని, వీర మహిళల్ని, మన నాయకుల్ని అందరినీ కోరుతున్నాను పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, ప్రతి అడుగు అనుక్షణం మీరు జాగ్రత్తగా ముందుకెళ్ళండి. ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడదాం వీళ్ళని. ఎవరైతే పొరపాట్లు చేస్తున్నారో, ఎవరైతే చిచ్చులు పెడుతున్నారో, సమాజంలో కావాలని మన మధ్యన ఒక ఘర్షణ వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిపైన మనం బలంగా పెడదాం. ప్రభుత్వంలో మనం భాగస్వాములుగా ఉన్నాం. ఈ రోజున మన బాధ్యతతో వ్యవహరించాలి. ఆవేశాలకి గురి కాబాకండి, అర్థం చేసుకోండి మన సిద్ధాంతాలు ఏంటి, మన ప్రయాణం ఏంటి, ఎంత కష్టపడితే దూరం వచ్చాం మనం, దాన్ని నిలబెట్టుకుందాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. దానికోసం మనందరం కూడా కృషి చేద్దాం. అంతేగాని వీళ్ళు చేసే కుట్రల్లో, వీళ్ళు ఆలోచించిన విధానాల్లో కావాలని మనల్ని లాగి ఆవేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలని చూసిన సందర్భాన్ని దయచేసి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఒక ఘర్షణ వాతావరణం తీసుకురావడానికి వీళ్ళు మనందరినీ ఆ ఉచ్చులో లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీది. ఎందుకు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కుటుంబానికి ఫోన్ చేయలేదు? ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, సమాజాన్ని వీళ్ళు విచ్ఛిన్నం చేస్తున్నప్పుడు ఆ రోజులు ఎందుకు గుర్తు రాలేదు? బాధిత కుటుంబాలు ఎందుకు పరామర్శించలేదు? ఎవరైనా సరే చట్టం ముందు ఒక్కరే సమానంగా చూస్తాం. ఈ సంఘటనలు మా దృష్టికి రాగానే మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవాలు తెలుసుకుని రిపోర్ట్ సబ్మిట్ చేయమని అక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని మనం పంపించాం. ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిన యాక్షన్ మేము తీసుకుంటాం పార్టీ పరంగా.
కానీ ఒక అలజడి సృష్టించి ఓట్ల కోసం దుర్మార్గంగా కష్టపడి పనిచేస్తున్న మన కూటమి ప్రభుత్వాన్ని అభివృద్ధి జరగనివ్వకుండా, పెట్టుబడులు రానివ్వకుండా, ఉద్యోగ అవకాశాలు చెడగొట్టే విధంగా వీళ్ళు చేస్తున్న కుట్రని దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. చాలా అవసరం. రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా మీరు మాకు అందించిన తీర్పు, అద్భుతమైన మెజారిటీలు ప్రతి నియోజకవర్గంలో ఏ విధంగా కసితోటి మీరు నిలబడ్డారో ఆ రోజున, ఆ రోజులు మర్చిపోబాకండి. అందరం కలిసి పనిచేద్దాం, ఒకే ఆలోచనతో పనిచేద్దాం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిజంగా మన కళ్ళ ముందే కనపడే విధంగా కష్టపడి పనిచేసుకుందాం. అంతే తప్ప ఈ విధంగా చిల్లర రాజకీయాలు, ఇటువంటి దురాలోచనలు, అటువంటి నాయకత్వాన్ని మాత్రం దయచేసి మీరు ప్రోత్సహించబాకండి. ఎంతో ఆవేదనతోటి గత 4-5 రోజుల నుంచి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి పైన వ్యక్తిగతంగా, జనసేన పార్టీ పైన వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని మమ్మల్ని అందరినీ కూడా కదిలించి నిలబడాలి. ఒక ఆలోచన విధానం ఏంటి మనది, దేనికోసం మనం ఇంత దూరం ప్రయాణం చేసాం, ఎందుకు ఇంత కష్టపడ్డాం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం. అటువంటి నాయకత్వం మనకి పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. దాన్ని నిలబెట్టే బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలుపుకుంటున్నాను.